పరుగుల వరద పారించిన KKR, చితికిలపడ్డ SRH. ఈరోజు మ్యాచ్లో SRH ఘోరంగా విఫలమైందని చెప్పుకోవచ్చు. SRHలో బౌలర్స్ కానీ SRH batters కానీ ఘోర పరాజయాన్ని చవిచూశారు. ఇవాళ ఘోరమైన ఓటమిని చవిచూశారు. KKR అద్భుతమైన విజయాన్ని సంపాదించుకోనని చెప్పొచ్చు. KKR ఇవాళ సాధ్యమే కాని స్కోర్ని, సాధ్యమే కాదనుకున్న స్కోర్ని 200 స్కోర్ని చేసి పెద్ద లక్ష్యాన్ని చేసి SRH ముందు పెట్టింది. దాన్ని ఛేదించడానికి SRH బౌలర్లు విఫలమయ్యారు. ఘోరాతి ఘోరమైన బౌలర్లు విఫలమయ్యారు, బ్యాటర్స్లు విఫలమయ్యారని చెప్పుకోవచ్చు. షమ్మీ ఒక వికెటే తీశాడు, కామిన్స్ కూడా ఒక వికెటే, అన్సారీ ఒక వికెటే తీశారు, మొండి ఒక వికెటే తీశారు, హర్ష పటేల్ అందరూ ఒక్కొక్క వికెట్ మాత్రమే తీశారు. తీసినప్పటికీ హై స్కోర్ చేయడం జరిగింది. చివరి 4 ఓవర్స్లో 80 స్కోర్, 80 రన్లు ఇచ్చేయడంతో స్కోర్ కాస్త 200కు వచ్చి కూర్చుంది. దానితో SRH గుండెల్లో రైలు పట్టాలు వేసిన KKR అని చెప్పుకోవచ్చు. ఈరోజు మ్యాచ్లో SRH ఏం చేయలేక చేతులెత్తేసిందని చెప్పుకోవచ్చు. SRH batters ఒక్కరు కూడా 50 చేయలేదు ఈరోజు. ఒక్కొక్క ఓవర్కి ఒక్కొక్క వికెట్ని తీసిన KKR bowlers కానీ KKR batters కానీ అద్భుతంగా ఆడారని చెప్పుకోవచ్చు. తన హోమ్ గ్రౌండ్లో తన ఫ్యాన్స్కి ఈరోజు కనుల విందు చేశారని చెప్పుకోవచ్చు. లాస్ట్ టైం ఫైనల్ మ్యాచ్లో ఆడిన నాకు మళ్ళీ KKR అదేవిధంగా ఆడి తన జట్టుని మరోసారి విజయం అందించి అద్భుతమైన నాక్ ఆడిందని చెప్పొచ్చు. బట్ వరుస హట్రిక్ ఓటమితో చితకలపడ్డ SRH అని చెప్పుకోవచ్చు. ఈరోజు బ్యాట్ కామెంట్స్ యొక్క వ్యూహాలు ఏవీ ఫలించలేదని చెప్పుకోవచ్చు. ఘోరమైన ఓటమిని, ఘోరమైన బౌలింగ్ వేశారు ఇవాళ SRH bowlers అని చెప్పుకోవచ్చు. సాధ్యమే కాదన్న స్కోర్ని చేపించారు. మనోళ్ళే వాళ్ళకు స్కోర్ని ఇచ్చారు, మనోళ్ళే వాళ్ళకు బ్యాటింగ్ చేయి స్కోర్ కొట్టు అన్నట్టు బౌల్ వేశారు అన్నట్టు ఘోరంగా బౌలింగ్ వేశారు ఇవాళ SRH. SRH వాళ్ళు ఓడిపోవడానికి కారణం SRH bowlers first కారణం అని చెప్పుకుంటే, సెకండ్ కారణం బ్యాటర్స్. KKR bowlers ఘోరమైన బౌలింగ్ చేశారు. ఒక్కొక్క ఓవర్కి ఒక్కొక్క వికెట్ తీసి వాళ్ళ టీంకి విజయాన్ని ఇంకాస్త చేరువగా చేశారు.
200 స్కోర్, 200 స్కోర్ని ఛేదించలేక SRH బ్యాటర్లు కూడా చితికిన పడ్డారు. అది సాధ్యమే కాదు అని చేసి చూపించారు. ఈరోజు మ్యాచ్ మాత్రం బీభత్సంగా, బీభత్సంగా జరిగిందని చెప్పుకోవచ్చు. ఈరోజు మ్యాచ్లో జరిగిన అద్భుతాలు ఏంటిదంటే, ఈరోజు మ్యాచ్లో వెంకటేష్ అయ్యర్ అయితే అద్భుతమైన నాక్ ఆడాడని చెప్పుకోవచ్చు. 29 బాల్లో 60 స్కోర్ చేశాడని చెప్పొచ్చు. అద్భుతమైన ఫామ్లో లేని బ్యాటర్ని మన వాళ్ళే, SRH వాళ్ళే ఫామ్లో తీసుకొచ్చి మంచి నాక్ ఇచ్చారని చెప్పుకోవచ్చు. ఈరోజు రఘువంశీ కూడా ఒక 50 చేశాడు. 32 బాల్స్లో 50 చేసి తను కూడా ఓ మంచి నాక్ ఆడారు. రింకు సింగ్ కూడా ఒక మంచి నాక్ ఆడారని చెప్పుకోవచ్చు. ఈరోజు KKR వాళ్ళదే డే అన్నట్టు ప్రతి ఒక్కటి వాళ్ళకు అనుకూలంగానే జరిగింది. టాస్క్ గెలిచి బౌలింగ్ ఎంచుకున్న SRH మాత్రం తను చేసిన ప్రతి వ్యూహానికి ఫలితం అన్నీ కూడా ఓటమికే దారితీశాయని చెప్పుకోవచ్చు. ఈరోజు SRH మూడవ ఓటమిని చూడక తప్పలేదు అని చెప్పుకోవచ్చు. ఇలాగా ఆడుతూ ఉంటే అతి త్వరలో ఫస్ట్ ఎలిమినేట్ అయ్యే టీం SRHఏ అవ్వచ్చు మేబీ. ఇలా ఆడితే మాత్రం, ఒక వ్యూహం లేదు, ఒక పద్ధతి లేకుండా ఆడితే, ఒకే ఫామ్లో ఆడితే మాత్రం SRH మొదటికే మోసం వచ్చే ఛాన్స్ ఉంది. SRH తన బ్యాటింగ్ని, తన బౌలింగ్ని, తన ప్లానింగ్స్లన్నింటిని మార్చుకుని ప్రతి ఒక్క గ్రౌండ్కి తగ్గట్టుగా, ప్రతి ఒక్క వాతావరణానికి తగ్గట్టుగా, ప్లేయర్స్కి తగ్గట్టుగా, అవుట్లో మ్యాచ్కి తగ్గట్టుగా తన వ్యూహాన్ని మార్చుకుంటూ ముందుకెళ్తే కానీ గెలుపుని చూసే అవకాశం లేదన్నట్టుగా తెలుస్తుంది. ఇలా అయితే SRH ఈ సంవత్సరం 300 లోడింగ్ చేయదు, కప్పు కొట్టేలా లేదు. ఇలా ఆడకూడదని SRH fans కోరుకుంటున్నారు. SRHకి గెలుపు కావాలి, SRH ఫ్యాన్స్కి ఊరటని ఇవ్వాలని SRH కోట్ల మంది ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. SRH ఆడాలి, SRH batting కొట్టాలి, SRH గెలవాలి, SRH cup పట్టాలి, హైదరాబాద్కి ఈసారి కప్పు రావాలి అని SRH fans 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. కామెంట్స్ మీద అన్నీ ఆశలు పెట్టుకున్నారు SRH.